హాయ్ అండి, ఇప్పుడే షాప్ కాడి నుంచి వచ్చి స్నానం చేసి రెడీ అయ్యి టిఫిన్ తేపోవే అంటే టిఫిన్ తెచ్చాడు. మరి ఎందుకో కానీ మరి మమ్మల్ని చూసి నటిస్తూ ఉంటారో, మేము మమ్మల్ని చూసి భయం వేస్తుందో నాకైతే అర్థం కాదు. మామూలుగా అయితే ఒక పార్సిల్కి సింగిల్ పేపరు సింగిల్ ఆకు వేస్తారు, లేదు ఆకు చిన్నదైతే డబుల్ ఆకు వేస్తారు కదా. చూడండి, ఇదిగో ఇక్కడైతే సింగిల్ పేపర్ వేశారు. ఇదిగోండి, కనిపిస్తుందా మీకు? ఏడు చూడండి, త్రిబుల్ పేపర్ వేశారు. One two three, చూసారా? గమనించారా? మరి మమ్మల్ని చూసి అలా కావాలని చేస్తారు, లేకపోతే మమ్మల్ని చూసి భయంగా ఒక పేపర్ కాడ మూడు పేపర్లు వాళ్ళ చేతికి వస్తాయో నాకైతే అర్థం కాదు. ఇలా నాకు చాలా ఐదారు సార్లు పేపర్లు అయితే వచ్చినాయి. నాకు ఏం అర్థం కావట్లేదు. ఇది మీతో చెప్పాలని చెప్పి నేను ఈరోజు అయితే వీడియో తీశాను. మరి ఏందో వాళ్ళకి భయమో, మా మీద గౌరవమో, మా మీద అభిమానమో, లేకపోతే మమ్మల్ని చూసేలేకి లెక్కగడ తెలియదు, నాకైతే అర్థం కాదు. వాళ్ళ ఓనర్కైతే లాస్ చేస్తున్నారని ఒకటైతే నాకు బాగా అర్థమైంది. అమ్మ మూడు పేపర్లు వేసిన వాళ్ళకి చెప్తున్నాను, ఒక పేపరే వేయండి అమ్మా, ఓనర్లకి లాస్ చేయగాకండి, సరేనా?
వాళ్ళ వాళ్ళు మూడు పేపర్లు వేసినందుకు కదా నీకు బాధ.
మాకు ఇద్దరే కొరవ రెండు పేపర్లు మీరే ఉంచుకోండి ప్లీజ్.
మీ ఆయన టిఫిన్ మరింత కట్టించుకొని వచ్చి డబ్బులు ఏడైపిస్తున్నాడని నీ బాధ.
అన్నన్ని పేపర్లు వెయ్యమాకండి. మా ఆయన రోజు ఎంత ఎంత టిఫిన్ కట్టించుకొస్తున్నాడు, ఎన్ని డబ్బులు అయిపోతున్నాయి అని నేను ఫీల్ అవుతున్నా.
ఇప్పుడు దాకా వాళ్ళు మూడు పేపర్లు వేసారు అయిపిస్తున్నారని బాధపడుతున్నాం అనుకున్నాం కదా ఓ లక్కో.